హాయ్ అండి, పిల్లలు స్నాక్స్ బాక్స్లోకి ఏది పెట్టినా తక్కువే, ఏదైనా కొత్త కొత్తగా అడుగుతూ ఉంటారు. ఇలా egg sandwich అయితే చేస్తాను హెల్దీగా. రెండు ఎగ్స్ తీసుకొని వాటిని బాగా బీట్ చేసుకోండి. అందులో ఆనియన్స్, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యారెట్ తురుము, టమాటా ఆప్షనల్ కావాలంటే వేసుకోండి. కారము, మిరియాల పొడి, ఉప్పు వేసుకుని బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఎక్కువ యూస్ చేయకుండా ఒకే బ్రెడ్ స్లైస్ మిడిల్లో కట్ చేసుకోండి. ఇది కట్ చేసేటప్పుడు విరిగిపోయినా కూడా ఏం పర్వాలేదు, ఎగ్ వేసినప్పుడు అందులో మనము అది అడ్జస్ట్ అయిపోతుంది. బటర్ కానీ ఆయిల్ కానీ యూస్ చేసుకొని ఆ సర్కిల్లోకి, ఆ బ్రెడ్ మధ్యలోకి ఈ ఆమ్లెట్ అనేది వేసేసేయండి. రెండు సైడ్లు బాగా కాల్చుకోండి, అప్పుడు ఎగ్ కూడా బాగా రోస్ట్ అవుతుంది.
రెండు వైపులా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత దాని మీదకి చీజ్ స్లైస్, అలాగే కట్ చేసుకున్న బ్రెడ్ స్లైస్ కూడా పెట్టేసుకోండి. దీని మీదకి ఆయిల్ కానీ బటర్ కానీ రాసుకుని రెండు వైపులా బాగా రోస్ట్ చేసుకోండి. ఎక్కువ బ్రెడ్ స్లైస్ కూడా యూజ్ చేయక్కర్లేదు, ఒక స్లైస్తోనే చక్కగా మనకి శాండ్విచ్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ ఎప్పుడైనా టిఫిన్స్ లేనప్పుడు ఇలాగ ఈజీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. Please subscribe.